హలో, నేను మిస్సెస్ రావు. రాధాకృష్ణ గారు కొత్త పలుకు ఆర్కే వీకెండ్లో ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని అంటే ఇవాళ కాకపోతే రేపైనా అది జరిగి తీరుతుంది అనేటువంటి నమ్మకం తెలుగుదేశం పార్టీ కేడర్లో ఉంటుంది. ఆయన తాజాగా రాసినటువంటి కొత్త పలుకులో లోకేష్కి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్ష పదవి ఇవ్వాలి, ఇదే సరైనటువంటి సమయం, ఈ సమయాన్ని కనుక మించితే ఒకవేళ పదవి ఇచ్చినా ఉపయోగపడదు అనేటువంటి అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్టు ఆయన ఆర్టికల్లో పొందుపరిచారు. అంతేకాదు, లోకేష్ పరిణితి చెందినటువంటి నాయకుడు, ప్రస్తుతం క్యాడర్ మన్ననలు పొందుతున్నాడు, ప్రజా మన్ననలు కూడా పొందారు, రాజకీయంగా పరిణితి చెందినటువంటి నాయకుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఆయన ప్రసంగాల్లో కూడా పెద్ద మార్పు వచ్చింది. ఆ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అబ్జర్వ్ చేశారు. కాబట్టి ఇదే సరైన సమయం ఆయనకి జాతీయ అధ్యక్ష పదవి ఇవ్వటానికి. ఒకవేళ ఇవ్వకపోతే తండ్రి చాటు కొడుకు కిందే మిగిలిపోతాడు. చంద్రబాబు నాయుడు గారి నీడ ఉన్నంత వరకు ఆయన అంతకు మించి ఎదిగేటువంటి అవకాశం లేదు అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేశారు. ఒకవేళ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి నీడనే ఆయన రాజకీయాలు చేయాల్సి వస్తుంది. ఆయనకి పార్టీ మీద నిర్ణయాలు తీసుకున్నటువంటి స్వేచ్ఛ ఉండదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తప్పుకొని లోకేష్ గారికి ఆ పదవిని ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఒక సూచన కూడా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక పదవిని కూడా క్రియేట్ చేశారు రాధాకృష్ణ గారు. ఏంటంటే ఒక ఎగ్జిక్యూటివ్ బోర్డు లాగా ఒకటి ఏర్పాటు చేసుకొని దానికి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు ఉంటూ పార్టీ నిర్ణయాల్ని ఆ బోర్డుకి వెళ్తే ఆ బోర్డులో పరిశీలించిన తర్వాత ఇంప్లిమెంట్ చేసేలాగా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్ష పదవికి మించినటువంటి ఒక పదవిని క్రియేట్ చేసుకుని ఆ పదవిలో ఆయన ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని రాధాకృష్ణ గారు వ్యక్తం చేశారు. దానికి ఉదాహరణ కూడా చెప్పారు. తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు గత కొంతకాలంగా ఆయన పార్టీ కోసం వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కేసీఆర్ గారి నీడ ఆయన మీద ఉంది. అందువల్లే ఆయన ఎదగలేకపోయాడు. ఆయన కాబోయేటువంటి సీఎంగానే మిగిలిపోయాడు. అలాంటి పరిస్థితి లోకేష్కి రాకూడదు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పారు. సో లోకేష్కి ఇదే సరైన సమయం. రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో పార్టీని రెండు వేల ఇరవై తొమ్మిది దిశగా తీసుకెళ్ళటానికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కొంత ఏజ్ కూడా పెరుగుతుంది కాబట్టి పార్టీని లీడ్ చేసేటువంటి పరిస్థితి కూడా పూర్తి స్థాయిలో ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద ఎక్కువగా చంద్రబాబు నాయుడు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి ఆయన సమయం ఇవ్వలేరు, పూర్తి స్థాయిలో న్యాయం చేయలేరు. కాబట్టి లోకేష్ని జాతీయ అధ్యక్షుడిగా నియమిస్తే బెస్ట్ అనేటువంటి విషయాన్ని చెప్తూ ఆల్ the best కూడా చెప్పేశారు లోకేష్ గారికి ముందే. ఇప్పుడు జాతీయ అధ్యక్ష పదవి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోతుంది, ఆ పదవిలో లోకేష్ నియమించబడతాడు కాబట్టి ఆల్ the best అని చెప్పి ఆయన ముందే డిసైడ్ చేశారు అని అంటే ఆయనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనం విశ్వసించవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీతోటి ఆయనకు ఉన్నటువంటి అనుబంధం కానీ, లేదా ఆయనకు ఉన్నటువంటి సోర్స్ కానీ, ఆయనకున్న సుదీర్ఘమైన జర్నలిజం అనుభవం కానీ, ఇవన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఆయన కొత్త పలుకులో ఏదైతే పొందుపరిచారో దాన్ని మనం వందకు వంద శాతం నమ్మచ్చు. పైగా ఆల్ the best అనేటువంటి స్థాయికి ఆర్టికల్లో వెళ్ళి చూపించారు అని అంటే, రాశారు అని అంటే వందకు వంద శాతం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నారా లోకేష్ గారు నియమింపబడుతున్నారు త్వరలోనే అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే పార్టీలో కూడా అదే చర్చ జరుగుతుంది. ఈవెన్ మహానాడులో కూడా ఇలాంటి డిమాండే వచ్చింది, వర్కింగ్ ప్రెసిడెంట్ అనే డిమాండ్ వచ్చింది. కొంతమంది లీడర్సు, ఇప్పుడు ధూళిపాళ నరేంద్ర లాంటి వాళ్ళు, పత్తిపాటి పుల్లారావు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి లోకేష్కి అనేటువంటి డిమాండ్ని బాహాటంగానే చేశారు. గతంలో అయితే ఏకంగా కాబోయేటువంటి సీఎం అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ప్రతి వేదిక మీద కూడా పత్తిపాటి పుల్లారావు కానీ, లేదంటే కొంతమంది బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళు కానీ కాబోయేటువంటి సీఎం లోకేష్ అనేటువంటి ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు కూడా కొంతమంది లోకేష్ డిప్యూటీ సీఎం అని, కాదు కాదు సీఎం అని ఇలాంటి ప్రచారాలు అప్పుడప్పుడు చేస్తూ ఉన్నారు. అలాంటి కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. అలాంటి వాటికి ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా తెర దించుతూ ఉన్నారు. కానీ అలాంటివి మాత్రం ఆగట్లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రభుత్వ పరంగా, సంస్థాగతంగా మాత్రం ఆయనకి జాతీయ అధ్యక్ష పదవి ఇవ్వాల్సిందే అనేటువంటి అభిప్రాయాన్ని ఇప్పుడు రాధాకృష్ణ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు క్లియర్గా. ఇదే సరైనటువంటి సమయం. ఒకవేళ ఇవ్వకపోతే కనుక భవిష్యత్తులో ఎమర్జీ కావడానికి అవకాశం ఉండదు. ఎమర్జీ అవ్వాలంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్గా ఉన్నప్పుడే ఎమర్జీ కావాలి లోకేష్ అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్గా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీని ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు విజయవంతంగా. అయినప్పటికీ వారసుడు అనే వాళ్ళు ఉండాలి కాబట్టి రాజకీయ వారసత్వం లోకేష్ అనేది అందరికీ అర్థమైపోయింది కాబట్టి ఆయన యువగళం పాదయాత్ర ద్వారా ఆయన రాజకీయంగా బాగా ఎమర్జ్ అయ్యారు కాబట్టి ఆయనలో బాగా మార్పు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని జాతీయ అధ్యక్షుడు చేయడానికి పూర్తి స్థాయి అర్హతలు ఉన్నాయి కాబట్టి చేయాల్సిందే అనేటువంటి అభిప్రాయం రాధాకృష్ణ గారు ఆయన ఆర్టికల్లో వ్యక్తం చేశారు. మహానాడులోనే అసలు ఆ ప్రకటన ఉండి ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆ ఆర్టికల్లో పొందుపరిచారు. సో మహానాడులో అందరూ అనుకుంటున్నటువంటి విధంగా ఎలాంటి పోస్టు లోకేష్కి ప్రకటించలేదు, అటు వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ లేదా ఇటు జాతీయ అధ్యక్ష పదవి కానీ. ప్రస్తుతం అయితే ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. కానీ ఆయనకి పదోన్నతి లభిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మహానాడు వేదికగా ఆ పదవిని అనౌన్స్ చేస్తారని చెప్పి అనుకున్నారు. అది కూడా కడపలో మహానాడు పెట్టారు. గతంలో ఎప్పుడు కూడా కడపలో మహానాడు నిర్వహించలేదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారిగా కడపలో నిర్వహించారు. అది కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాన్ని సక్సెస్ చేశారు. ఆ వేదిక మీద కనుక లోకేష్ని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అనౌన్స్ చేసినట్టయితే దాని ఇంపాక్ట్ వేరే లెవెల్లో ఉండేది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకనో లోకేష్కి పదోన్నతి అనేటువంటి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎవరెన్ని చెప్పినా చంద్రబాబు నాయుడు గారి యొక్క అపారమైనటువంటి రాజకీయ అనుభవం, సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయం తీసుకునే దాంట్లో ఆయన నేర్పరి. రాజకీయాల్లో ఎప్పుడు ఏ విధంగా వ్యవహరించాలి, ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి అనే దాని మీద ఆయనకున్నటువంటి అనుభవం మరొకరికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఉండదు. ఎన్ని మీడియా సంస్థలు రాసినా, ఎన్ని మీడియా సంస్థలు అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా ఆయనకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి వ్యవహరిస్తూ తాత్కాలికంగా పోస్ట్ పోన్ చేసి ఉండొచ్చు. బట్ రాధాకృష్ణ గారు కొత్త పలుకులో ఖచ్చితంగా జాతీయ అధ్యక్షుడు లోకేష్ గారు కాబోతున్నారు అని అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఇక లేనట్టే. వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది తూచి డైరెక్ట్గా జాతీయ అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఆ పట్టాభిషేకం ఎప్పుడైనా జరిగేటువంటి అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారి తెలంగాణలో ఫెయిల్ కావటమే ఆ కే ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే పదవిని పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి డైరెక్ట్గా ఇప్పుడు పార్టీ చీఫ్గా ఆయన ఎంపికయ్యేటువంటి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు పూర్తిగా లోకేష్ గారి కన్సర్న్లో, లోకేష్ గారి వ్యూహాల ప్రకారం నడిచేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు సీనియర్స్ కూడా లోకేష్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. తొలి రోజుల్లో లోకేష్ నాయకత్వాన్ని కొంతమంది సీనియర్స్ పెద్దగా ఆహ్వానించలేదు. కానీ ఇప్పుడు సీనియర్ లీడర్లు కూడా లోకేష్ నాయకత్వాన్ని సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నటువంటి తరుణం ఇది. ఇదే సరైనటువంటి నిర్ణయం అని చెప్పి, ఇదే సరైన సమయం అని చెప్పి లోకేష్ గారిని జాతీయ అధ్యక్షుడిగా చేయాలని చెప్పి రాధాకృష్ణ గారు చెప్తున్నప్పటికీ తన కాలం ద్వారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కరెక్టా లేదా రాధాకృష్ణ గారు కరెక్టా, ఎవరిది కరెక్ట్ అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.